ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనములు తెలియపరుస్తూ ఉంటున్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుండి మనం ప్రేమతో చేయవలసిన ఐదు కార్యాలను జ్ఞాపకం చేసుకుందాం. ఒకటి, ప్రేమతో క్రీస్తును ప్రకటించాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదిహేడో వచనము. రెండు, మనము చేయు కార్యములన్నీ ప్రేమతో చేయాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారవ అధ్యాయము పద్నాలుగో వచనము. మూడు, దైవ సేవకులను ప్రేమతో జ్ఞాపకం చేసుకోవాలి. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము ఆరో వచనము. నాలుగు, ప్రేమతో ఒకరిని ఒకరు సహించాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము రెండో వచనము. ఐదు, ప్రభు కొరకు ప్రేమతో ప్రయాసపడాలి. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము రెండో వచనము. ఈ అనుభవాలు కలిగి జీవించుటకు ప్రభు మనకు సహాయం చేయునుగాక.